శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మహమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్షాఋతౌ భాద్రపదమాసం కృష్ణపక్షం చతుర్థి సర్యగు తేదీ 21 సెప్టెంబర్ 2024 శనివారం. నేడు సూర్యోదయం 6:05 నుంచి 6:13 వరకు, చవితి రాత్రి 10:50 వరకు ఉంది. అశ్విని నక్షత్రం ఉదయం 7:35 వరకు ఉంది. తదుపరి భరణి నక్షత్రం. వర్జం సాయంత్రం 4:30 నుంచి 6:05 వరకు ఉంది. వ్యాఘాత యోగం, బాలవకరణం. దుర్ముహూర్తం ఉదయం 6:05 నుంచి 7:41 వరకు ఉంది. అమృత ఘడియలు 12:53 రాత్రి నుంచి ప్రారంభమై 2:22 వరకు ఉంది. నేడు విశేషించి సంకష్టహరణ చతుర్థి. ఈ సంకష్టహరణ చతుర్థి అనేటువంటిది సకల సంకటాలను నివారణ చేసేటువంటిదే ఈ సంకష్టహరణ చతుర్థి. ఈ చతుర్థి పర్వదినాన ఎవరైతే ఈ యొక్క సంకష్టహరణ గణపతి రోజు చతుర్థి రోజు మహాగణపతిని ఆరాధించుకుని ఎవరైతే చక్కగా పూజిస్తారో అలాంటి వారికి మహాగణాధిపతి యొక్క అనుగ్రహము కృపా కటాక్షాదులు సంపూర్ణంగా సిద్ధించి వారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉంటారు. ఇక నేటి రాశిఫలం. మేషరాశి వారు మంచి చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. అలాగే అనుకున్న కార్యాలు కొంతమేరకు ఇబ్బంది పడ్డప్పటికి కూడా సక్రమమైన పద్ధతిలోనే నెరవేరుస్తారు. అలాగే ఈ రాశి వారికి నూతనంగా కొత్త వ్యాపారం అనేటువంటిది ప్రారంభించుకోవడానికి అవకాశాలుగా ఏర్పడ్డాయి. వీరు నూతన వ్యాపారాలకు కొత్త పునాదులు కూడా వేస్తారు. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలతో శుభయోగం కలుగుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ కూడా సకాలంలోనే రావాల్సినటువంటి డబ్బులు వచ్చి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మార్గం అనేటువంటిది సుగమం అవుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా గ్రహ సంచారంలో కొంతమేరకు మార్పు ఏర్పడడంతో మందకొడిగా కార్యాదులు అనేటువంటివి నెరవేరి కార్యం సాఫల్యత అనేది కాస్త ఆలస్యంగా సంభవిస్తూ ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా అనుకున్న రీతిలో పనులు నెరవేరక కొంత నిరుత్సాహపడతారు. ఉద్యోగస్తులు మిశ్రమంగా సాగుతూ ఉంటుంది. వ్యాపారస్తులు కూడా మిశ్రమమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరడము, సకాలంలోనే పనులు పూర్తి చేసుకోవడం, నూతన ప్రమోషన్లు మొదలైనటువంటి శుభవార్తలు వినడం, ఆర్థిక పురోభివృద్ధి సాధించడం, స్థిరాస్తులు వృద్ధి చెందించుకోవడం మొదలైనటువంటివి సంభవిస్తూ ఉంటుంది. విద్యార్థులకు కూడా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు కూడా పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి మంచి యోగం ఉన్నది. వీరికి అనుకున్న కార్యాలు నెరవేరుతూ ఉంటుంటాయి. సకాలంలోనే పోటీ పరీక్షల్లో మంచి శ్రమను కనబర్చినందుకు గాను దాని తగ్గ చక్కని ఫలితం అనేటువంటిది లభించి విజయాన్ని సాధిస్తూ ఉంటుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి పురోభివృద్ధి అనేటువంటిది కలుగుతూ ఉంటూ ఉంటుంది. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి పద్ధతుల్లో పనులు సాగుతూ ఉంటాయి. దూర ప్రయాణాదులు అనేటువంటివి ఎక్కువగా సిద్ధిస్తుంటాయి, సంభవిస్తుంటాయి. అలాగే అనుకోకుండా డబ్బు వృధా అవుతూ ఉంటుంటుంది. కొంతమేరకు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డప్పటికి కూడా త్వరగానే కుదుట పడుతూ ఉంటుంటుంది. తులారాశివారు. ఈ రాశివారు మంచి విజయాన్ని సాధిస్తారు. అనుకున్నటువంటి పనులు సక్రమమైనటువంటి పద్ధతుల్లోనే నెరవేర్చుకొని కార్యసాఫల్యతను చెందుతారు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి ఈరోజు ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. వీరికి రావాల్సినటువంటి బకాయిలు అనేటువంటివి ఆకస్మికంగా రావడం వల్ల కొంతవరకు ఆనందపడతారు. భగవత్ అనుగ్రహంతో వీరు దైవ చింతన చేయడం వల్ల కార్యాదులు కొంతవరకు సిద్ధించి చాలా వరకు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. ధనస్సు రాశివారు. ధనస్సు రాశి వారు ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తూ ఉంటారు. నూతనంగా సువర్ణము, రజతము మొదలైనటువంటి కొనేటువంటి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉన్నాయి. వీరు ఆర్థికంగా బలపడి చక్కని ప్రయత్నాలు ముందుకు సాగుతూ ఉంటాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికీ కూడా ఆర్థికంగా కొంతవరకు నిలదొక్కుని అనుకూలమైనటువంటి కాలాన్ని పొందుతూ ఉంటారు. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాదుల్లో కొంత పురోభివృద్ధి సాధించి రావాల్సినటువంటి డబ్బులు వచ్చి కొంతవరకు నెరవేరుతాయి. కుంభరాశి వారు. ఈ రాశి వారికి రావాల్సినటువంటి బకాయిలు సకాలంలోనే కాక కొంత ఆలస్యంగానైనా వచ్చేసేసి ఆర్థికంగా కొంతవరకు పురోభివృద్ధి సాధిస్తారు. వీరు చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడాను సకాలంలో చేసి ఆ తదుపరి ఆర్థికంగా బలపడి మంచి ఫలితాలు సాధించడానికి వీలుంటూ ఉంటుంది. మార్గాలు కూడా అన్నీ కూడా సుగమవుతుంటాయి. ఇక మీనరాశి వారు, ఈ రాశివారు చేయదలుచుకున్నటువంటి పనులలో కొంతమేరకు మధ్యస్థంగా సాగుతున్నప్పటికి కూడా కొంత కుటుంబ సలహాలు మొదలైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు పడి వాటి నుండి అధిగమించడం కొరకు శివాభిషేకం మొదలైనటువంటి చేసుకుని పురోభివృద్ధి పొందడానికి మార్గం సులభమవుతుంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.